Hi friends, welcome to my channel Myra. శ్రావణ మేఘాలు పార్ట్ థర్టీన్. మన్ప్రీత్ని వద్దు అనిపించటానికి తండ్రికి ఏ కారణాలు చెప్పాలా అని చరణ్ సతమతమైపోతూ ఉన్నాడు. దేవుడే కరుణించినట్టుగా మన్ప్రీత్ గోల వదిలిపోయింది అనుకుని హాయిగా ఫీల్ అయ్యాడు. కాస్త చల్లగాలి పీల్చుకోవటానికి సాయంత్రం చరణ్ అలా బయటికి వెళ్ళాడు. ఊరి చివరికి వెళ్ళేసరికల్లా అక్కడ మన్ప్రీత్తో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి పలకరించాలా వద్దా అని అనుకునేటంతలోనే మన్ప్రీత్ చూసి తనే ముందుకు వచ్చి పక్కనే ఉన్న వ్యక్తిని మాధుర్ సింగ్ అంటూ కాబోయే భర్తగా పరిచయం చేసింది చరణ్కి. మంచివాడల్లే ఉన్నాడు, చక్కగా మాట్లాడాడు మాధుర్. మీ గురించి తను నాకు అంతా చెప్పింది బ్రో అన్నాడు. మాధుర్ సింగ్ కూడా లండన్లో డాక్టర్గా చేస్తున్నాడు. చక్కని ఇంగ్లీష్లో మాధుర్ సింగ్ చూస్తుంటే మన్ప్రీత్కి తగినవాడే అనిపించింది చరణ్కి. కాల్ రావటంతో వన్ మినిట్ అంటూ పక్కకు వెళ్ళాడు. మన్ప్రీత్ చరణ్ని చూస్తూ, నన్ను పెళ్లి చేసుకోవటం నీకు ముందు నుంచి ఇష్టం లేదు కదా చరణ్ అంది కాల్ మాట్లాడిన తర్వాత. ఏమీ అనకుండా మౌనంగానే నించున్నాడు చరణ్. నన్ను ప్రేమగా చూసే భర్త కావాలనుకున్నాను, కానీ నీ కళ్ళల్లో నాకెప్పుడూ ఆ ప్రేమ కనిపించలేదు చరణ్ అని అంటూ ఉండగానే మాధురి వచ్చాడు. తనే నాకు కరెక్ట్ పెయిర్ అని అనిపించాడు చూడగానే, అందుకే నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. చరణ్, ఎప్పుడైనా నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే నీ ప్రేమ ఎదుటివారి కళ్ళల్లో నీకు తప్పకుండా కనిపిస్తుంది. కనీసం అప్పుడైనా ఆ ప్రేమని గౌరవించటం నేర్చుకో. నువ్వు ప్రేమిస్తున్నానని నీకు నువ్వైనా చెప్పుకో అని మన్ప్రీత్ ఇంకా ఏదో మాట్లాడబోతూ ఉండగానే మాధుర్ రావటంతో వెళ్ళొస్తాను అంటూ తనతో కలిసి వెళ్ళిపోయింది. మన్ప్రీత్ చెప్పిన విషయాలు నిజమే అనిపించాయి చరణ్కి. తనకు మ్యారేజ్ ఫిక్స్ అయిందంటే దర్శిని కళ్ళల్లో బాధ కనిపించింది. నిజంగా తనకి మాత్రమేనా దర్శిని అంటే ఇష్టం లేదా? నాకు కూడా ఇష్టమే, కానీ నాన్నతో కలిసి ఇలాంటి విషయాలు ఎలా మాట్లాడాలో తెలియక దర్శినిని దూరంగా పెట్టాల్సి వచ్చింది. ఈ విషయం దర్శినికి చెప్తే ఎంత సంతోషిస్తుందో. వెంటనే వెళ్ళి దర్శిని ముందు వాలిపోవాలని అనిపించింది చరణ్కి. మన్ప్రీత్ చెప్పిన మాటలు బాగా వంట పట్టించుకున్నాడు. ఆడపిల్లలు ఎంత తొందరగా ఎదిగిపోతారో. ఇంతవరకు మన్ప్రీత్లో చూసిన చిన్నపిల్ల చేష్టలు అసలు లేనేలేదు. చక్కగా పరిణితి చెందిన అమ్మాయిలా మాట్లాడింది అనుకున్నాడు చరణ్. అతని కళ్లకు మన్ప్రీత్ ఎప్పుడూ డబ్బు మనిషిగానే కనిపించింది. గోల్డ్ ఎక్కువగా వేసుకోవటంతో నగలు డబ్బు పిచ్చి బాగా ఉంది అని అనుకునేవాడు. కానీ ఇప్పుడు ఆమె మాటలు వింటుంటే ఆడపిల్లలు మగపిల్లల కంటే చాలా బాగా ఆలోచించగలరని అనిపించింది.
మన్ప్రీత్ మాటల్లో కూడా ఏదో మెచ్యూరిటీ ఉందని అనిపించింది. మాధురి పక్కన ఆమె నుంచుంటే మొదటిసారిగా అందంగా కనిపించింది. ఏదో నిండుతనంగా అనిపించింది చూడటానికి. దర్శిని తను పక్కపక్కన ఉంటే ఎలా ఉంటుందో అని ఒకేసారిగా ఎందుకో దర్శిని మనసులో మెదిలింది చరణ్కి. దర్శినిని తాను ఇష్టపడుతున్నాడా లేదా? తామిద్దరి మధ్య ఉన్నది స్నేహమా కాదేమో, ఇంకేదైనా ఉందేమో, అందుకే మ్యారేజ్ ఫిక్స్ అయిందని చెప్పానా? అలా చెప్పేసరికి దర్శిని కళ్ళల్లో ఏదో తెలియని దిగులు కనిపించింది. ఎందుకు? సంథింగ్ నా మీద దర్శినికి ఏదైనా ఫీలింగ్ ఉందా? తనని తానే ప్రశ్నించుకున్నాడు చరణ్. లేకుండానే తన అడుగులో అడుగు వేసిందా? దర్శిని మాట, నవ్వు, రూపం అన్నీ కళ్ల ముందు కదిలాయి. లాభం లేదు, కాసేపు ఒంటరిగా కూర్చొని ఏ విషయాల గురించి కాకుండా దర్శిని గురించి మాత్రమే ఆలోచించాలని అక్కడే కూర్చుండిపోయాడు చాలాసేపు. దర్శిని రూపం ఒక్కసారి కళ్ల ముందు కదిలి తన బాడీ లాంగ్వేజ్ తనకేదో చెప్తున్నట్టే అనిపించింది ప్రతిసారి. గాడ్, తనకెందుకు తెలియలేదు దర్శిని అంటే నాకు కూడా ఇష్టమే అని? అందుకే కదా ఆమె కోసం తెలుగుని తొందరగా నేర్చుకున్నాను. ఆమెకు ఏదో అవుతుందనే కదా తన మ్యారేజ్ ప్రపోజల్ సంగతి చెప్పి మన్ప్రీత్ పెళ్లి వేరొకరితో అని తెలిసినా దగ్గర నుంచి మనసులో బరువు దిగిపోయినట్టుగా హాయిగా అనిపించింది. అంటే దర్శిని అంటే నాకు కూడా ఇష్టమే. మరిప్పుడు దర్శినిని నేను యాక్సెప్ట్ చేయొచ్చు కదా. ఉండాల్సిన మన్ప్రీత్ నాకు అడ్డుగా పక్కకు వెళ్ళిపోయింది కాబట్టి అసలు నా ఆలోచన రైటా రాంగా తలపట్టుకున్నాడు చరణ్. ఎన్నెన్నో ఆలోచనలు. చాలాసేపటి వరకు అలాగే కూర్చుండిపోయాడు. తల్లి ఎదురు చూస్తుందని ఇంటికి బయలుదేరాడు. వెళ్ళేసరికి తండ్రి ఎదురు చూస్తున్నాడు. కొడుకుని చూస్తూనే చరణ్ ఎక్బార్ మేరే సాతావ్ అంటూ గదిలోకి తీసుకువెళ్ళాడు. మళ్ళీ ఏం జరిగిందో, ఈయన ఏం పెంట పెడతాడో అనుకుంటూ తండ్రి వెనకాలే వెళ్ళాడు చరణ్. విదేశాల్లో స్పెషలైజేషన్ కోసం ఎప్పుడు వెళ్తున్నావు అని అడిగాడు కొడుకుని బహదూర్. ఈ ఇయర్ అయిపోతే వెళ్తానని అనుకుంటున్నాను పాప అన్నాడు. సరే అంటూ పెళ్లి చేసుకుని వెళ్ళిపో అయితే అన్నాడు తండ్రి. గతుక్కుమన్నాడు చరణ్. ఇదేంటి ఇప్పుడే కదా తప్పించుకున్నా అనుకున్నాను, మళ్ళీ ఇంతలోనే అని అనుకుని సంబంధం గురించి ఆలోచించవద్దు, నాకు తెలిసిన వాళ్ళు పాటియాలాలో ఉన్నారు, వాళ్ళ అమ్మాయిని చేసుకుంటే వాళ్లే నిన్ను అమెరికాకి పంపిస్తామంటున్నారు అన్నాడు. నువ్వు వెళ్లేలోపు మనం నిర్ణయం చెప్పేస్తే ఫైనల్ అన్నట్టుగా బయటికి వెళ్ళిపోయాడు తండ్రి. మనసంతా వికలమైపోయింది చరణ్కి. కాసేపైనా ఆనందాన్ని అనుభవించనీయుడు కదా ఈయన అనుకున్నాడు. తల్లి బాధపడుతుందని భోజనం చేసి వచ్చి తల కింద చేతులు పెట్టుకొని ఆకాశం వైపు చూస్తూ పడుకున్నాడు మేడ మీద.
దర్శిని ఏం చేస్తోంది? తనని తలుచుకుంటుందా ఇప్పుడు? తన మీద విసుక్కుంటుందా? తనని తిట్టుకుంటుందా? ధైర్యం లేనివాడని అనుకుంటుందా? గుర్నీత్ వచ్చినప్పటి నుంచి ఏదోలా కొడుకు ఏదోలా ఉండడం గమనిస్తూనే ఉంది. ఏదో ఉంది తన కొడుకు మనసులో అనుకుని పనులన్నీ చేసుకుని చేతులు తుడుచుకుంటూ నెమ్మదిగా కొడుకు దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంది. కొడుకు దిగులుగా ఉండడం చూసి చోటు బాత్ క్యా హై బతావోనా అంది తల నిమురుతూ. తల్లి అలా అడిగేసరికి కరిగిపోయినట్టుగా ఒళ్ళో తలదాచుకున్నాడు అలిగినట్టుగా. కోయి లడ్కీ ఆప్కి పసంద్ హైనా అడిగింది సంశయంగా. తల్లికి ఎలా తెలిసిందా అన్నట్టు ఆశ్చర్యంగా చూశాడు మొహంలోకి. మేరీ చాంద్కీ టుకుడా మనకి బహుత్ సుందర్ హై అంది గుండెల మీద చేయి వేస్తూ. ఓ లడ్కీ ఆప్కే పాస్ నహీ హైనా అంది నవ్వుతూ. ఆప్ కైసే మాలూమ్ మేరీ ప్యారీ అమ్మీజాన్ అన్నాడు చరణ్ కూడా. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే ఆ అమ్మాయి లేకపోతే నువ్వు ఏంటి అన్నది ఆలోచించుకో. అప్పుడు ఆ అమ్మాయిని నువ్వు ఎంతగా కోరుకుంటున్నావో ముందు నీకు తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఏం చేయాలన్నది కూడా నీకు అర్థమవుతుంది. నువ్వు అలాగే ప్రేమించి పెళ్లి చేసుకోవాలంటే మీ నాన్నగారితో చెప్పకు. మన ఇంట్లో జరిగిన ఒకటి రెండు విషయాలు నీకు బాగా గుర్తుండే ఉంటాయి కదా. మెల్లగా తల్లి తండ్రి గురించి చెప్తుంటే వింటున్నాడు చరణ్. ఎప్పుడూ తండ్రి గురించి ఒక్క మాట కూడా చెడుగా మాట్లాడిన తల్లి ఇప్పుడు ఇలా మాట్లాడుతుందంటే తన మీద ఎంత ప్రేమో కదా అనుకున్నాడు. నాన్నగారి దగ్గర ఈ మాట ఎప్పుడూ బయట పెట్టకు నాన్న అంది ఆఖరిగా. ఇద్దరి మధ్య మాటలన్నీ చక్కని పంజాబీలో మాట్లాడుకుంటుంటే హాయిగా అనిపించింది. వెంటనే తెలుగు నేర్చుకో అన్న దర్శిని మాటలు గుర్తొచ్చాయి. ఎప్పుడో తన చిన్నతనంలో ఒళ్ళో పడుకోబెట్టుకుని మంచి మంచి కథలు చెప్తూ ఉండేది తల్లి. మళ్ళీ ఇన్నాళ్లకు ఇంత దగ్గరగా కూర్చొని తనకు నచ్చిన మాటలు చెప్తోంది అనుకున్నాడు చరణ్. ఆలోచించుకో బేటా అన్నట్టు చెప్పవలసింది చెప్పేసి వెళ్ళిపోయింది గుర్నీత్ చరణ్ని ఒంటిగా వదిలేసి. నీకు కావలసిన వాళ్ళ దగ్గరైనా అన్న దర్శిని మాటలు జ్ఞాపకానికొచ్చాయి. దర్శిని మాటల్లో చూపుల్లో తనని కలవటానికి పడే ఆరాటంలో తన మీద ఇష్టం ఇట్టే తెలిసిపోయినట్టు అనిపించింది. తనే ఆమెను అర్థం చేసుకోలేదా? గడిచే ప్రతి నిమిషం విలువైనదిగా అనిపించింది చరణ్కి. ఇప్పుడు తను వెళ్ళిపోవాలంటే తండ్రికి ఏం చెప్పాలి? హాస్పిటల్ నుంచి అర్జెంటుగా కాల్ చేశారని చెప్పి మీరు చెప్పింది ఆలోచిస్తాండా అని చెప్పి వెళ్ళిపోవాలి అనుకుని మరుసటి రోజు తనేం చెప్పాలనుకున్నాడో అదే చెప్పేసి మళ్ళీ వచ్చి మీకు ఏదో ఒక విషయం చెప్తాను అని ఇల్లు దాటిపోయాడు. చరణ్ వెళ్ళిపోయిన తర్వాత దర్శినికి భాగ్యరాజు నుంచి తప్పించుకోవటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. చరణ్ అలా వెళ్ళిపోవటం మనసుకి చాలా బాధ కలిగింది. నిజంగానే చరణ్కి పెళ్లి నిశ్చయం అయిపోయిందా, లేదంటే నా నుంచి తప్పించుకోవడానికి అలా చెప్తున్నాడా? అసలు చరణ్లో ఉన్న ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఎప్పుడూ మనసు విప్పి మాట్లాడడు? కనీసం నేను మాట్లాడాలన్నా కూడా నాకు ఒక్క అవకాశాన్ని కూడా ఇవ్వడు అనుకుంది బాధగా.
అనవసరంగా చరణ్కి నేను నేల మీద ఉంటాను, చరణ్ ఎక్కడో ఆకాశంలో ఉంటాడు. అందుకనే అంతస్తుల తారతమ్యాల్ని చూస్తున్నాడా? కానీ అలా చూసినట్టు కూడా ఎప్పుడూ అనిపించడే. ఏమో, మనసులో ఉన్నది బయటికి చెప్తే కదా తెలిసేది అనుకుంది కష్టంగా. అస్తమానం బయటికి రమ్మని భాగ్యరాజ్ సతాయించడం మొదలుపెట్టాడు దర్శినిని. వెకిలిగా మాట్లాడడం, వెనకపడటం చిరాకుగా అనిపించింది. కామినికి కాల్ చేసి తనకి ఏదైనా ఆఫరు ఉంటే చెప్పమని అడిగింది విసిగిపోయి. ఎందుకే వాడితో గొడవ పెట్టుకోకుండా మంచిగా బయటికి రావడానికి ప్రయత్నం చెయ్యు. నేను ఇక్కడ ఆఫర్ నీకు చూస్తాను, కానీ కొద్ది రోజుల్లో నేను కూడా వెళ్ళిపోతే నువ్వు ఇక్కడ కూడా ఒంటరిదానివి అయిపోతావు దర్శి. ఎప్పుడూ అలవాటైన కాలేజ్ కాబట్టి నువ్వు అక్కడ ఉంటేనే నీకు కాలక్షేపంగా ఉంటుందేమోనే. ఒక్కసారి చరణ్తో మాట్లాడలేకపోయావా అంది. ఏంటి మాట్లాడేది, వాడు అసలు నా వైపు చూడడమే పాపం అన్నట్టు ఉంటాడు. ఎందుకులే తర్వాత చూద్దాంలే చెప్పింది ఏదో తొందరలో అనేశాను అని ఫోన్ పెట్టేసింది దర్శిని. పెళ్లి దగ్గర కావడంతో బిజీగా ఉండడం వల్ల కొంత టైం పడుతుందని ఈలోగా నేను చూస్తానులే అని అనింది కామిని కూడా. అదే టైంలో గోదావరికి వరద వచ్చి కొన్ని లంక గ్రామాలు ముంపుకి గురై తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని తెలిసి సహాయ సహకారాలు అందించాలని కోరటంతో చాలామంది ఆస్తుల్ని ఆప్తుల్ని పోగొట్టుకున్నవారు, తనవారంటూ మిగిలిన వారు, పొలాలు స్థలాలు పోయినవారు, నిలవ నీడ లేనివారు ఎంతోమంది దిగులుగా మిగిలిపోయారు. ఆర్మీ రంగంలోనికి దిగింది. ఉత్సాహవంతులైన యువకులు చూసి ఊరుకోలేక సహాయం చేసిన వారు ఎందరో ఉన్నారు. రాజకీయ నాయకులు విహంగ వీక్షణం చేస్తూ అంతా చూసి కేంద్రానికి విన్నవిస్తామన్నారు. సొంత ఇళ్లు కట్టిస్తామని వాగ్దానాలు చేశారు. ఇళ్ల మధ్య చేరిన వరదకి రాత్రైతే ఈగలు దోమలు, కరెంటు లేకపోవటం, చీకటిలో నీటిలో పాములు పురుగులు ఉంటాయో తెలియక ప్రజల ఇబ్బందులు, మంచినీటి కొరత, వంట చేసుకునేందుకు వసతి లేక, వండుకునేందుకు సరుకులు లేక, ఇళ్లల్లోకి చేరిన మురుగునీరు, వరద నీరు తగ్గితే బురద వల్ల పడే నరకం చెప్పరాని బాధ. అంటువ్యాధులతో ప్రజలు ఇబ్బందులు పడకుండా డాక్టర్స్ ఎక్కడెక్కడి నుంచో రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎన్నో మెడికల్ క్యాంపులు సీఎంసీ నుంచి కూడా కొంతమంది డాక్టర్స్ బయలుదేరమని చెప్పారు. కానీ చాలామంది వెనకడుగు వేశారు. దర్శిని వాళ్ళ టీం మెంబర్స్ కూడా వెళ్ళటానికి ఇష్టపడలేదు. తప్పించుకోవాలని ఉన్న చరణ్ ఆలోచనల నుంచి కోలుకోవాలన్నా, భాగ్యరాజుకి కొంచెం దూరంగా ఉండాలన్నా వెళ్ళటమే మంచిదని అనుకుంది దర్శిని. డైరెక్ట్గా మేడం దగ్గరికి వెళ్ళి మెడికల్ క్యాంపుకి నేను వెళ్తాను మేడం అని చెప్పింది. దర్శిని మీద ఉన్న సాఫ్ట్ కార్నర్తో, నువ్వు అక్కడికి ఎందుకు దర్శిని, నీకంటే జూనియర్స్ ఉన్నారు కదా, వారిని పంపిస్తాలే అంది అభిరామి. లేదు మేడం, నేను తప్పకుండా వెళ్తాను, జూనియర్స్తో పాటు నేను కూడా వెళ్తాను అని పట్టుబట్టింది దర్శిని. సరే అయితే ఈ విషయం మాత్రం చివరి వరకు నేను వెళ్తానన్న సంగతి ఎవరికీ చెప్పొద్దు మేడం అంది దర్శిని. ఎందుకు అలా అందో అర్థం కాక సరే అంది అభిరామి.
ఎనీథింగ్ స్పెషల్ అన్నారావిడ. ఏం లేదు మేడం, నథింగ్ అంటూ వెళ్ళిపోయింది దర్శిని. అనుకున్నట్టుగానే రెండు రోజుల్లో కొంతమంది జూనియర్స్తో కలిసి దర్శిని వెళ్ళిపోయింది మెడికల్ క్యాంప్కి. ఆమె వెళ్ళిన రెండు రోజులకి చరణ్ వచ్చాడు. వస్తూనే తన బ్యాగ్ లగేజ్ అంతా రూమ్లో పడేసి దర్శిని రూమ్కి వచ్చేసరికి లాక్ చేసి ఉంది. హాస్పిటల్లో ఉంటుందనుకున్న చరణ్కి ఎక్కడా దర్శిని కనబడలేదు. మొబైల్కి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వస్తోంది. పిచ్చెక్కినట్టు అనిపించింది చరణ్కి. ఎక్కడికి వెళ్ళిపోయింది దర్శిని? ఎవరిని అడిగినా తెలియదని సమాధానమే. తను అంత ర్యాష్గా మాట్లాడకుండా ఉండాల్సిందేమో. కొంపతీసి ఉద్యోగాన్ని వదిలేసి వెళ్ళిపోలేదు కదా. వెళితే మాత్రం ఎక్కడికి వెళ్ళి ఉండాలి, ఎవరికి తెలుస్తుంది అనుకుంటూ కామినికి కాల్ చేశాడు. నాకేం తెలియదు చరణ్ అంది కామిని. అయినా ఈ మధ్య ఏదైనా ఆఫర్ ఉంటే చెప్పమని అడిగింది. నేను బిజీగా ఉండటంతో తర్వాత చూస్తానని చెప్పాను అంతే అంది. భాగ్యరాజ్ ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. చరణ్ వచ్చినప్పటి నుంచి దర్శిని కోసం వెతుక్కోవటం చూస్తున్నాడు. అసలు భాగ్యరాజుకు కూడా దర్శిని వెళ్తున్న విషయం లాస్ట్ మినిట్ వరకు తెలియదు. ఆఖరిలో తెలిసి తను బయలుదేరాడు. కానీ మేడం ఒప్పుకోకపోవటంతో ఉండిపోవలసి వచ్చింది. చరణ్కి దర్శిని ఎందుకు వెళ్ళిపోయిందో, మళ్ళీ చూడగలనో లేదో అని ఆరాటపడుతున్నాడు. చూపులోనే నచ్చింది. కానీ తన ఇంటి గురించి ఆలోచించే దూరం పెట్టాడు. దర్శిని పెదవుల స్పర్శ ఎప్పుడైతే తగిలిందో అప్పుడే తనకి తెలిసిపోయిందేమో తన మనసు దర్శినిని కోరుకుంటుందోని. దర్శినికి తనంటే ఎంత ఇష్టమో ఆ స్పర్శే చెప్పింది. ఎన్ని రోజులో మంచి నిద్రలో ఉండగా దర్శిని వచ్చి ముద్దు తీర్చి వెళ్ళినట్టుగా అనిపించి మెలకువ వచ్చి చూసుకునేవాడు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. కానీ ఇప్పుడు దర్శినిని చూడకపోతే పిచ్చెక్కేటట్టుగా అనిపిస్తోంది. ఆ సంఘటన తర్వాత ఎన్నిసార్లు పెదవులు తడుముకున్నాడో తనకి మాత్రమే గుర్తు. మెల్లమెల్లగా తనకు తెలియకుండానే చనువు పెంచుకున్నాడు దర్శినితో. ప్రతి ఉదయం ఆమెను చూడాలనే జాగింగ్కి వెళ్ళేవాడు. హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం.